పన్నెండేళ్లుగా సమగ్ర సర్వశిక్ష అభియాన్ కింద పనిచేస్తున్నప్పటికీ సమాన పనికి సమాన వేతనం లభించడం లేదన్నారు సమగ్ర శిక్ష ఉద్యోగులు. మహిళా సీఆర్పీలకు ప్రసూతి సెలవులు కూడా లేకుండా పనిచేస్తున్నామంటూ కలెక్టరేట్ల ఎదుట నిరాహార దీక్షలకు దిగారు. ఇక సమగ్ర సర్వశిక్ష అభియాన్ ఉద్యోగుల సమస్యలకు సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి హరిప్రసాద్ అందిస్తారు.
వర్షాన్ని సైతం లెక్క చేయకుండా కలెక్టరేట్ ముందు వీళ్ళంతా కూడా ఆందోళన దిగారు. అసలు వీళ్ళ ఆందోళనకు కారణాలు ఏంటి, ఈ సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ సంబంధించిన ఉద్యోగస్తులు ఇక్కడ ఎందుకు కూర్చోవాల్సి వచ్చిందని ఇత్యాది అంశాలు వీళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ దీనికి సంబంధించిన లీడర్ ఎవరైతే ఉన్నారో సతీష్, ఆయన గతంలో కూడా రాష్ట్ర సంతోష్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వీళ్ళ ఉద్యమాలకు సంబంధించి స్టేట్ లెవెల్లో కొట్లాడారు. అసలు ఎందుకు మళ్ళీ గతంలో చేశారు మీరు ఉద్యమాలు, మళ్ళీ ఇప్పుడు ఎందుకు చేయాల్సి వస్తుంది?
సార్, మేము రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ సమగ్ర శిక్షలో విద్యాశాఖలో భాగం ఇది. ఇరవై ఏడు వేల మంది కాంట్రాక్టు ఉద్యోగులు ఉన్నాము. మా యొక్క ముఖ్యమంత్రి ఎన్నికల ముందు కాంట్రాక్టు ఉద్యోగులందరినీ రెగ్యులరైజ్ చేస్తాము, అదేవిధంగా కనీస వేతన పే స్కేల్ను, మినిమం టైం స్కేల్ను వెంటనే అమలు చేస్తామని ఎన్నికల ముందు హామీ ఇచ్చినారు. కానీ నేటి వరకు కూడా ఈ యొక్క ప్రభుత్వం తొమ్మిదేళ్ళ అధికారంలోకి వచ్చి కూడా ఇప్పటి వరకు మాకు కనీస వేతన పే స్కేల్ కానీ రెగ్యులరైజేషన్ కానీ చేయలేదు. మేము ఈ యొక్క ముఖ్యమంత్రిని రెండు చేతులెత్తి నమస్కరిస్తూ, అయ్యా ముఖ్యమంత్రి గారు, మేము కూడా తెలంగాణ బిడ్డలమే, మీరు ఉన్నత శాఖ ఉన్నత విద్యాశాఖలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్టు ఉద్యోగులను రెగ్యులరైజ్ చేశారు. అదేవిధంగా ప్రాథమిక విద్యలో భాగమైనటువంటి సమగ్ర శిక్ష అభియాన్లో ఇరవై ఏడు వేల మంది మంది ఉద్యోగులము గత పదిహేను ఏళ్ళుగా పన్నెండేళ్ళుగా పనిచేస్తూ ఉన్నాము. మా అందరినీ కూడా రెగ్యులరైజ్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా కనీస వేతన పే స్కేల్ అయినా ఈ ఎన్నికల్లోపు మీరు ఇచ్చి మళ్ళీ ఎన్నికలకు పోవాలని, అదేవిధంగా మహిళలకు మా డిపార్ట్మెంట్లోనే కేజీబీలో పనిచేస్తున్న ఉద్యోగులకు మెటర్నిటీ లీవులు, వేతనంతో కూడినటువంటి మెటర్నిటీ లీవులు ఇస్తున్నారు. కానీ అదే సమగ్ర శిక్షలో ఎంఆర్సీలలో, స్కూల్ కాంప్లెక్స్లలో, జిల్లా స్థాయి ఈ కార్యాలయాలలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ ఉద్యోగులకు పెయిడ్ మెటర్నిటీ లీవ్స్ ఆరు నెలలేవి ఇవ్వడం లేదు. ఇదెక్కడి వివక్ష? ఒకటే డిపార్ట్మెంట్లో రెండు రకాల వివక్ష చూపడం ఇది కరెక్ట్ కాదు. మా మీద కూడా తల్లి ప్రేమనే చూపించే మాకందరికీ కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులర్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తాం.
కాంట్రాక్ట్ ఉద్యోగులు చేసే దానికి బీజేపీ తరఫున సంఘీభావం తెలపడానికి వర్షిత్ రెడ్డి వచ్చాడు, ఆయన అడిగి తెలుసుకుందాం. అసలు వీళ్ళ సమస్యలు ఎట్లా ఉన్నాయి, దీనికి సంబంధించి బీజేపీ పార్టీ తరఫున మీరు ఏం చేస్తారు?
కాంట్రాక్ట్ ఉద్యోగులని వేధిస్తూ ఉన్నాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. ఎన్నికల ముందు ఎన్నో మాటలు చెప్పిండు, రాష్ట్రంలో కాంట్రాక్ట్ ఉద్యోగస్తులు ఉండరని చెప్పిండు. కానీ గత పదిహేను ఏళ్ళుగా మనం చూస్తూ ఉన్నాం, ఇప్పటికి కూడా ఇరవై ఏడు వేలకి పైగా కాంట్రాక్ట్ ఉద్యోగులు ఇప్పటికి కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. మరియు నల్గొండకు సంబంధించి కూడా వెయ్యి నలభై మూడు మంది ఉన్నారు. దీంట్లో మా భారతీయ జనతా పార్టీ తరఫున, నల్గొండ శాఖ తరఫున వీరికి మద్దతు తెలుపుతా ఉన్నాము. ఈ అధికార పార్టీ, ఈ ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం ఇమీడియట్గా కూడా వీరి తరఫున నిలవాలి. కాంట్రాక్ట్ వీళ్ళ వీళ్ళ డిమాండ్లన్నీ కూడా చాలా న్యాయబద్ధమైన డిమాండ్స్ ఉన్నాయి. ఈరోజు ఆరోగ్యం అన్నది ఎంత ఇంపార్టెంటో మనందరికీ తెలుసు. వీళ్ళు అడుగుతున్నది ఒక క్యాష్లెస్ ఇన్సూరెన్స్, తర్వాత వైద్యం కూడా క్యాష్లెస్ వైద్యం అడుగుతూ ఉన్నారు. ప్రెగ్నెంట్ ఉమెన్ సంబంధించిన ఒక చిన్న డిమాండ్ ఉన్నది. దాని తర్వాత రెగ్యులరైజ్ చేయాలని చెప్పి అడుగుతున్నారు. వివక్ష చూపించొద్దు, విద్యాశాఖలో మిగతా వాళ్ళకి ఒక రకంగా వీళ్ళకి ఒక రకంగా చూడొద్దు, కాంట్రాక్ట్ ఉద్యోగులకి ఇమీడియట్గా న్యాయం చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
గతంలో కూడా చాలా ఉద్యమాలు చేశారు ఇదే కలెక్టరేట్ వేదిక ద్వారా. అప్పుడు ఇచ్చిన హామీలు ఏమైనా అమలయ్యాయా లేదా? ఇప్పుడు మళ్ళీ ఎందుకు కూర్చోవాల్సి వచ్చింది? అంటే గతంలో ఉన్న ఇచ్చిన హామీలు అమలు కాకముందే మళ్ళీ మరొకసారి మీరు ఉద్యమానికి ఏమైనా తెరలేపారని అనుకోవచ్చా?
మేము తెలంగాణ రాకముందు ఈ ఈ సమగ్ర శిక్ష అభియాన్లో పనిచేయడం జరుగుతుంది. ముఖ్యమంత్రి గారు మన తెలంగాణ వచ్చిన తర్వాత కాంట్రాక్ట్ ఉద్యోగస్తులు లేకుండా రెగ్యులరైజ్ చేయడం అని చెప్పడం జరిగింది. అయినా ఇవాళ ప్రభుత్వ ఉద్యోగులకు ఏదైతే క్వాలిఫికేషన్ ఉందో మాకు కూడా అదే క్వాలిఫికేషన్ ఉంది, అన్ని అర్హతలతోనే వచ్చినాం. అయినా కూడా మా శ్రమ దోపిడిని ఒక రెగ్యులర్ ఉద్యోగిని ఐదు ఆరు ఊరికి ఇస్తున్నారు. అంటే మాకు కుటుంబాలు ఉన్నాయి, మాకు భార్య పిల్లలు అందరు ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ ఉన్నతమైన క్వాలిఫికేషన్తో పనిచేస్తున్నారు. అయినా కూడా సమాన పనికి సమాన వేతనం అనేది లేదు. ఇన్ని రోజులు నిరీక్షణ చేసి ఇంకా మేము భరించలేక, కుటుంబాలను పోషించుకోలేక ఇబ్బంది పడి రోడ్డు మీదకి రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. కనీసం మాకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వండి, లేదు తర్వాత రెగ్యులరైజ్ చెయ్యండి. మేము
బట్ రెగ్యులర్ చేయాలంటే ఇది ఎస్ఎస్ఏ అంటే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన పథకం. కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన పథకాలకు సంబంధించి ఇప్పటికే వైద్య ఆరోగ్య శాఖలో రెగ్యులర్ చేయలేదు. మీకు ఎట్లా రెగ్యులర్ చేస్తారు?
వైద్య ఆరోగ్య శాఖలో కొంతమందిని రెగ్యులర్ చేయడం జరిగిందండి, ఏది మేల్ అసిస్టెంట్లని. ఈవెన్ వీఆర్ఏలను కూడా సెవెంత్ క్లాస్ క్వాలిఫికేషన్ ఉన్నటువంటి వీఆర్ఏలను కూడా రెగ్యులర్ చేశారు. మేము బీఏ బీఈడీ చేస్తే తను తలుచుకుంటే మమ్మల్ని రెగ్యులర్ చేయడం పెద్ద కష్టం కాదు. కేంద్రంలో sixty percent, state forty percent ఉన్నా కానీ మమ్మల్ని ఎందుకు రెగ్యులర్ చేయట్లేరని మేము అడుగుతున్నాం. ఖచ్చితంగా మాకు రెగ్యులర్ చేయాలి. ఎట్లాంటి కోర్టే చెప్తున్నది. మరి మేము అనేది లేకపోతే వ్యవస్థ ఆరోగ్యం, విద్య, వైద్యం ఈ మూడు ప్రజాస్వామ్యంలో ముఖ్యం. అలాంటి విద్యా వ్యవస్థనే కాపాడకుండా ఎవరెవరికో నిధులు ఇచ్చి దుర్వినియోగం చేయకుండా మాకు ఉన్నటువంటి వ్యవస్థను కాపాడుకుంటూ మాతో పని చేయించుకుంటూ మాకు సరైన జీతం ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. Thank you.
చెప్పండి అమ్మా, మీ మహిళా సిఆర్పీలకు సంబంధించి మీ డిమాండ్స్ ఏంది? అసలు మీరు ఎక్కువగా ఏం డిమాండ్ చేస్తున్నారు రాష్ట్ర ప్రభుత్వానికి?
మేము మహిళా సిఆర్పి ప్రసూతి సెలవులు కూడా లేవు సార్ మాకు. ఈ రా ఈ ఎస్ఎస్ఏ పనిచేసే కాంట్రాక్ట్ ఉద్యోగులకు ప్రసూతి సెలవులు కూడా మాకు వన్ అందరు గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఇచ్చినట్టు వన్ ఎయిటీ డేస్ తోటి శాలరీ బేస్ తోటి సెలవులు ఇవ్వాలని దా ముఖ్యమైన డిమాండ్ చేస్తున్నాము. అలాగే మాది ఎంతసేపు సమగ్ర శిక్ష సమగ్ర శిక్ష state central government central government మేము చేసేది విద్యాశాఖలో రాష్ట్ర రాష్ట్రంలో విద్యాశాఖలో పనిచేస్తున్నాం కాబట్టి విద్యాశాఖలో విలీనం చేసుకొని మమ్మల్ని రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులుగా గుర్తించాలని కేసీఆర్ గారికి ఇందు ఇందు ద్వారా మేము తెలియజేస్తున్నాం. ఈ నాలుగు రోజుల రిలే దీక్ష మమ్మల్ని గుర్తిస్తేనే గుర్తించండి, లేకపోతే తర్వాత పెన్ డౌన్ చేస్తాం. పెన్ డౌన్ చేసి మా మా హక్కులను మేము పోరాడతామని ఇందు మూలంగా తెలియజేస్తున్నాం.
చెప్పండి అమ్మా, మీరు బీఈడి చేశారు, అదేవిధంగా టెట్ క్వాలిఫై అయ్యారు. పక్కన మీతో పాటు పనిచేసే స్కూల్ అసిస్టెంట్లు ఉన్నారు, ఎస్జిటీలు ఉన్నారు, వాళ్ళ వేతనానికి మీ వేతనానికి చాలా ఫరక్ ఉన్నది. ఏమనిపిస్తుంది అసలు మీకు?
అంటే మేము ఇక్కడికి వచ్చి టైం వేస్ట్ చేసుకున్నాం తప్ప మేము సాధించింది ఏం లేదు సార్. టూ థౌజండ్ ట్వెల్వ్లో మేము ఇక్కడికి వచ్చాం. మాతో ఉన్న ఫ్రెండ్స్ ఇక్కడ జాయిన్ కానీ వాళ్ళందరూ జాబ్స్ కొట్టారు. మేము మాత్రం ఇక్కడ ఇలాగే ఉండిపోయినాం. కనీసం వెయ్యి రూపాయల జీతం కూడా పెరగలేదు మాకు ఇక్కడికి వచ్చిన. మెడికల్ ఇన్సూరెన్స్ లేదు, ఎలాంటి క్లైమ్స్ లేవు ఇక్కడ. ఒట్టి రెమ్యునరేషన్, కూలికి పనికి పోతే ఎలా జీతం వస్తుందో అంతకు మించి ఇక్కడ ఏం లేదు. కాకపోతే ఇప్పుడు ఇదే సమగ్ర శిక్షలో కేజీబీవీలో ఉన్న వాళ్ళకి వన్ ఎయిటీ టూ డేస్ ప్రసూతి సెలవులు ఇస్తున్నారు, కానీ వీళ్ళకి మిగతా వాళ్ళకి మాత్రం లేదు. అంటే వాళ్ళొక్కళ్ళని గుర్తిస్తున్నారు, ఓట్ బ్యాంకింగ్ అలా అనుకుంటారు. మహిళలు అంటే వాళ్ళేనా, మిగతా వాళ్ళు కూడా ఉన్నారు కదా. అందరికీ సమానంగా ఇవ్వాలి, మినిమం టైం స్కేల్ ఇవ్వాలి, మాకు మెడికల్ ఇన్సూరెన్స్ ఇవ్వాలి, మిగతా క్లైమ్స్ ఏమున్నా ఇవ్వాలి అనుకో.
సార్ ప్రత్యేక రాష్ట్రం తీసుకున్నామన్న పేరే కానీ మన రాష్ట్రం నుంచి డివైడ్ అయిన వాళ్ళ దగ్గర ఎక్కువ శాలరీ వస్తుంది సార్ మన దగ్గర కంటే, మా దగ్గర కంటే.
అంటే ఇక్కడ ఎంత వస్తుంది?
ఆంధ్రాలో సార్
అక్కడ
Twenty eight thousand
twenty three twenty eight thousand వస్తుంది సార్, Nineteen thousand sir.
ఇప్పుడు మీకు ఎంత ఇస్తారు?
ఇంత ఇక్కడ ఇంత డీవియేషన్ ఉంది సార్.
మరి ఈ విషయాన్ని ఉన్నతాధికారులకు తెలియజేయలేదా మీరు?
మీ
చెప్పాము ఎన్ని.
చాలాసార్లు చెప్పాం సార్, ఎన్నిసార్లు చెప్పినా నో రెస్పాన్స్. మేము ఒక గొడ్డు చాకిరి లాగానే అయిపోయింది మా పని అయితే. ఎన్నిసార్లు ఎంత చేసినా కూడా అసలు సండే అని కూడా లేకుండా మాకు వర్క్ ఉంటుంది సార్. అసలు అంత వర్క్ చేస్తున్నా కానీ మాకు ఎలాంటి ఫలితం లేదు ఈ రాష్ట్రంలో.
ఇది సర్వశిక్ష అభియాన్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ ఉద్యోగుల మనోభావం. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నా కూడా ఈ సిఆర్పీలుగా పనిచేసే వాళ్ళకు మాత్రం మెరుగైన జీవితం లేదు. ఇప్పటికే చాలాసార్లు ఉద్యమాలు చేసినప్పటికీ కూడా, ఆ గతంలో ప్రభుత్వం నుంచి హామీలు వచ్చినప్పటికీ కూడా ఇప్పటివరకు కూడా ఏమీ అవి నెరవేర్చలేదు. ఈ పరిస్థితి ఇలాగే కొనసాగితే మాత్రం ఖచ్చితంగా రాబోయే కాలంలో ఉద్యమ బాట పడతామని కూడా సిఆర్పీలందరూ కూడా హెచ్చరిస్తున్నారు. కెమెరామెన్ రామకృష్ణ హరిప్రసాద్, raj news, ఉమ్మడి నల్గొండ జిల్లా.